మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు YS Jaganmohan Reddy సంచలనమైన ప్రెస్ మీట్ ఈరోజు. అందులో ఈరోజు హైలైట్స్ ఏంటంటే, గాడుదలు కాయడానికా మీరు సీఎం అయ్యింది? మీరు సీఎం అయ్యింది గాడుదలు కాయడానికా లేకపోతే ప్రజలను పరిపాలించడానికా? దేనికో చెప్పండి అంటూ చంద్రబాబు నాయుడు గారిపై సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఏం చేయాలని మీరు అధికారంలోకి వచ్చారు? మిమ్మల్ని ప్రజలు గెలిపించింది ఎందుకు? కంప్యూటర్ల ముందు కూర్చొని మోంతా తుఫాన్ను పీకబట్టి మీరే ఆపేసినట్లు బిల్డప్లు ఇచ్చారు కదా. మోంతా తుఫాన్ని మీరే ఆపేసినట్లు కంప్యూటర్ల ముందు కూర్చొని బిల్డప్లు ఇచ్చారు కదా. తుఫాన్ ఆగిపోయిన తర్వాత నష్టపరిహారం బాధితులకు ఇచ్చే ప్రయత్నం ఇప్పటి వరకు మీరు చేశారా? రాష్ట్రంలో మీ 19 నెలల అధికారం పరిపాలనలో 18 సార్లు రాష్ట్రంలో విపత్తులు వచ్చాయి. ఒక్క విపత్తుకైనా మీరు నష్టపరిహారం అందించే ప్రయత్నం చేశారా? రైతుల దగ్గరకు వెళ్ళేసి పెద్ద పెద్ద లెక్చర్లు ఇస్తారే, రైతులకు మీరు ఏం చేశారు? వాళ్ళకి మా ప్రభుత్వంలో క్రమం తప్పకుండా ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళం, ఉచిత ఇన్సూరెన్స్ మేము ఇచ్చేవాళ్ళం, ఉచిత ఇన్సూరెన్స్ ఉంది అనే భరోసా వాళ్ళకి మేము ఇచ్చేవాళ్ళం. ఉచిత ఇన్సూరెన్స్ ద్వారా పంట నష్టానికి వాళ్ళకి నష్టపరిహారం అందేది, ఇన్పుట్ సబ్సిడీ అందేది, ఎరువులు విత్తనాలు సకాలంలో వాళ్ళకి అందేటివి. ఈరోజు మీరు రైతులకు ఏం చేస్తున్నారు? బిల్డప్లు మాత్రం బాగా ఇస్తుంటారు. రైతులకు మీరు ఏం చేయగలిగారు? అన్నదాత సుఖీభవ అంటూ 2 ఇన్స్టాల్మెంట్లు వేసేసి 20,000 ఇస్తానని సంవత్సరానికి 2 ఇన్స్టాల్మెంట్లు, అది కూడా అరాకొరాగా 7 లక్షల మందికి తీసేసి 2 ఇన్స్టాల్మెంట్లు వేసి 4 ఇన్స్టాల్మెంట్లు మీరు ఎగ్గొట్టారే. గత సంవత్సరం అసలు ఇవ్వలేదే, దీనికైనా మీరు ఇంత బిల్డప్లు ఇస్తున్నారు అని చంద్రబాబుపై సంచలనమైన కామెంట్స్ చేయటం జరిగింది. కూటమి ప్రభుత్వంపై YS Jaganmohan Reddy సంచలనమైన కామెంట్ చేయటం జరిగింది. అధికారంలోకి వచ్చింది ఎందుకు? రాష్ట్రంలో విద్యార్థులు మీరు పట్టించుకోరా? వాళ్ళ బాగోగులు మీరు పట్టించుకోరా? విద్యార్థులు సంక్షేమ హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు, గిరిజన హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లో, బీసీ హాస్టల్లో ఉంటున్న విద్యార్థులు 29 మంది అస్వస్థతకు గురై చనిపోయారు. మీరు అధికారంలో ఉండి ఏం చేస్తున్నారు? వైద్యం అందించరా విద్యార్థులకు?
మా ప్రభుత్వంలో నెల నెల బడులకెళ్ళి టెస్టులు చేసేవాళ్ళం, వాళ్ళ ఆరోగ్యాన్ని పరిశీలించేవాళ్ళం, ఉచిత కంటి పరీక్షలు, ఉచిత ఆరోగ్య పరీక్షలు చేయించేవాళ్ళం. ఈరోజు రాష్ట్రం మొత్తం లెక్కలు తీసుకుంటే పార్వతీపురం జిల్లాలో ఎక్కువగా విద్యార్థులు చనిపోయారు అని తేలుతూ ఉంది. విద్యార్థులు కలుషిత ఆహారం తిని కలుషిత నీరు వల్ల విద్యార్థులు చనిపోతుంటే, వాళ్ళు అస్వస్థతకు గురై ఆసుపత్రికి పాలవుతుంటే పట్టించుకోరా? మరోపక్క విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ అసలు మీరు ఇస్తారో ఎవరో కూడా తెలియట్లేదు. మా ప్రభుత్వంలో 3 నెలలు అయిపోయిన తర్వాత ఆ క్వార్టర్కి, ఆ అకాడమిక్ ఇయర్లో 3 నెలల తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ పడిపోయేది. ప్రతి 3 నెలలకు ఒకసారి మేము ఫీజు రీయింబర్స్మెంట్ వేసేవాళ్ళం. ఇప్పటి వరకు ఈ 19 నెలల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఫీజు రీయింబర్స్మెంట్ అన్నదే పూర్తిగా మర్చిపోయారు. విద్యార్థులను గాలికి వదిలేశారు. విద్య ఆరోగ్యాన్ని అసలు మీరు పట్టించుకోవట్లేదు. ఎందుకు అధికారంలోకి వచ్చారు? బిల్డప్లు ఇవ్వడానికా, గాడిదలు గాయడానికా అంటూ జగన్మోహన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఆయన రైతాంగంపై మాట్లాడటం జరిగింది, విపత్తుల గురించి మాట్లాడటం జరిగింది. 18 సార్లు రాష్ట్రంలో విపత్తులు వచ్చాయి, రాష్ట్ర ప్రభుత్వం రైతులను ఆదుకోలేదు, బాధితులను ఆదుకోలేదని మాట్లాడటం జరిగింది. కలుషిత ఆహారం తిని సంక్షేమ హాస్టల్లో విద్యార్థులకి అస్వస్థతకు గురైన వాళ్ళు, చనిపోయిన విద్యార్థుల పట్ల సానుభూతిని తెలియజేస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్పై ఆయన మాట్లాడటం జరిగింది. అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నారు మీరు? ఎందుకు మీకు ప్రజలు అధికారం ఇచ్చారు? మంచిగా పరిపాలించడానికా లేకపోతే బిల్డప్లు ఇవ్వడానికా అంటూ జగన్మోహన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది.